రెండు వేల ఇరవై ఐదు తన జీవితంలో మర్చిపోలేని సంవత్సరం అన్నారు ప్రముఖ టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత. ఈ ఏడాది తన జీవితంలో ప్రత్యేకమైనదిగా నిలుస్తుందంటూ తన సోషల్ మీడియా ఖాతాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. రెండు వేల ఇరవై ఐదులో వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఎన్నో కీలక మైలురాళ్లను ఈయన పోస్టులో రాసుకొచ్చారు. ఈ సందర్భంగా భర్త రాజ్ నిడిమోరుతో కలిసి ఉన్న అరుదైన పెళ్లి ఫోటోను షేర్ చేసి అభిమానులను సర్ప్రైజ్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ముగింపు దశకు చేరుకుంటున్న నేపథ్యంలో క్రిస్మస్ రోజున సమంత తన ఏడాది జ్ఞాపకాలను ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. డిసెంబర్ ఇరవై ఐదు గురువారం చేసిన ఈ పోస్టు క్షణాల్లోనే వైరల్గా మారింది. ఫోటోలు, వీడియోలతో పాటు కృతజ్ఞతతో నిండిన సంవత్సరం అంటూ ఇచ్చిన క్యాప్షన్ అభిమానులను ఆకట్టుకుంటోంది. శామ్ షేర్ చేసిన ఫోటోలలో సమంత, రాజ్ పెళ్లి దుస్తుల్లో కనిపించిన అన్సీన్ చిత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆ ఫోటోలో రాజ్ ఫన్నీగా ఎక్స్ప్రెషన్ ఇవ్వగా సమంత చిరునవ్వుతో కనిపించింది. వీటితో పాటు జిమ్లో వర్కౌట్ చేసిన వీడియో, తన సొంత నిర్మాణ సంస్థలో తెరకెక్కిన శుభం సినిమాలో క్యామియో లుక్, క్రిస్మస్ ట్రీతో ఉన్న ఫోటోలను కూడా ఆమె షేర్ చేసింది. ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో సమంత రెండు వేల ఇరవై ఐదు గురించి మాట్లాడారు. ఈ ఏడాది తాను వివాహ బంధంలోకి అడుగుపెట్టానని, అది గొప్ప విషయం అన్నారు. నిర్మాతగా సొంత నిర్మాణ సంస్థను ప్రారంభించి తొలి చిత్రంతోనే విజయాన్ని అందుకున్నానని శామ్ ఇవి రెండు తన జీవితాన్ని మార్చాయని పేర్కొన్నారు. ఓ కార్యక్రమం తర్వాత అభిమానుల అత్యుత్సాహం కారణంగా ఆమె ఇబ్బంది పడ్డారు. దానిపై మాట్లాడుతూ వారంతా తనను అభిమానించే వారేనని, వారి గురించి భయపడాల్సిన అవసరం లేదని, వాళ్ళు ఎలాంటి హాని కలిగించరని పేర్కొన్నారు. ప్రస్తుతం శామ్ మా ఇంటి బంగారం సినిమాతో బిజీగా ఉన్నారు.